Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్లకు సుమారు 6 నెలల నుంచి ఈ 9 నెలల వరకు జీతాలు కూడా రావట్లేదని వాళ్ళు ఈరోజు ధర్నా చౌక్ వద్దనైతే ధర్నా నిర్వహించారు. మహా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. వీళ్ళకి సిఐటి అనుబంధ సంస్థలు కూడా పూర్తి మొత్తంలో మద్దతు అయితే తెలియజేసి ప్రభుత్వం అనేక పర్యాయాలు అనేక సార్లు కూడా వీళ్ళ నిరసన తెలియజేసినా కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా దిగి రావట్లేదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వీళ్ళకి అన్యాయం చేసిందన్న నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సంబంధించిన అధికారులు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే పదవులో ఉన్నటువంటి నేతలు ఆ రోజు వీళ్ళ టెంట్ల కిందకి వచ్చి మా ప్రభుత్వాన్ని తీసుకురండి, మీకు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము నెరవేరుస్తాం, మీ జీతం ఇప్పుడు 9,000 ఉంది, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా 18,000 జీతం అందిస్తాం, అదేవిధంగా మల్టీపర్పస్ ఏదైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఖచ్చితంగా రద్దు చేస్తాం, ఎవరికి పనులు ఉన్నాయో ఎవరికి నైపుణ్యత ఉందో ఆ రకంగా మేము పనులు కల్పిస్తామని అయితే ప్రభుత్వం చెప్పింది. మరి సుమారు 15 నెలల కాలం కూడా పూర్తిగానున్నది. ఈ నేపథ్యంలో కూడా వీళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా వీళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో అవి నెరవేర్చలేదు. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది ఇటు జీతాలు రాక మరోపక్క పై స్థాయి అధికారులతో ఒత్తిడితో చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నారు. 9 నెలల కాలంగా వాళ్ళకి జీతాలు రాకపోవడం వల్ల వీళ్ళు చాలా వరకు అప్పుల పాలవుతున్నారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది సిబ్బంది కూడా ఆత్మహత్యానికి కూడా పాల్పడ్డట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి, వాళ్ళతో నేరుగా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
తెలంగాణ గ్రామ panchayat employees and workers union CITU అనుబంధం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు అన్ని జిల్లాల నుండి ఇందిరా పార్కు దగ్గర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన కార్యక్రమం తెలియజేయడానికి కోసం ఈరోజు రావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 16 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. మరి అధికారంలోకి రాకముందు అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని గత 40 రోజులు సమ్మె కార్యక్రమం చేయడం జరిగింది. ఈ 40 రోజులు సమ్మె కార్యక్రమంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు టెంట్ల వద్దకు వచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మీ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కారం చేస్తామని అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 16 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఇప్పటి వరకు కూడా ఆ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో విఫలం అవుతూ ఉంది. అనేక సార్లు కూడా ఈ ప్రభుత్వానికి మా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల పట్ల గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి కూడా అనేక సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అన్ని కాన్స్టిట్యున్సీలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మా రాష్ట్ర నాయకత్వం కలిసి మా సాధక బాధలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా గత 9 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఆ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు ఇస్తామన్న వేతనాలు ఇవ్వట్లేదు. మరి ప్రభుత్వం మొదటి నెల నుంచి జనవరి నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా మీ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు మీ అకౌంట్లో వేతనాలు ఇస్తామని చెప్పింది. మరి ఇంకో 5 రోజులైతే ఈ నెల 3వ నెల అయిపోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా గ్రీన్ ఛానల్ ద్వారా ఇస్తామన్న వేతనాలు కూడా ఇప్పటి వరకు ఇవ్వట్లేదు. మేము కోరుకునేది గొంతమ్మ కోరికలు కోరుకోవట్లేదు. మా గ్రామ పంచాయతీ కార్మికులకు మేము నడిబొడ్డున ఒక భవనం కావాలని కోరుకోవట్లేదు. మరి అదే పోతే అసెంబ్లీ పక్కన మాకేదో స్థలాలు కావాలి.
మీ ప్రధాన డిమాండ్స్ ఏంది అసలు?
మా ప్రధానమైనటువంటి డిమాండ్లు కనీస వేతనం 26,000 తగ్గకుండా ఉండాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి, 51 జీవోను సవరించాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అనేక సంవత్సరాల నుంచి కూడా గ్రామ పంచాయతీ కార్మికులు వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. ఆ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలంటూ గ్రామ పంచాయతీ సిబ్బంది ఎక్కువ మొత్తంలో సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చౌక్ వద్దనైతే ధర్నాకైతే కూర్చున్నాడు. వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని గతంలో కూడా ఇక్కడ ధర్నాలు అనేక సార్లు చేసి ఇప్పుడు కూడా చేస్తున్నారు. మొత్తానికైతే ప్రభుత్వం వాళ్ళ వైపు చూడట్లేదు, వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకోవట్లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. గ్రామ పంచాయతీ సిబ్బందికి గతంలో ఏదైతే 9,000 జీతం ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు, అదేవిధంగా 6 నెలల కాలం పాటు జీతాలు కూడా రాకపోవడం వల్ల గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నట్టు కూడా చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 18,000 నెలసరి జీతం అయితే ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ఎప్పుడు కూడా అఫీషియల్గా ఏవి కూడా ఉత్తర్వులు జారీ చేయలేదు. దాని గురించి కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటూ కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది అయితే వాపోతున్నారు. మనతో పాటు కొంతమంది గ్రామ పంచాయతీ సిబ్బంది అయితే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ప్రధాన సమస్య ఏంది?
మేము మహబూబాబాద్ డిస్టిక్ చిన్నగూడెం మండలం జయాల నుంచి వచ్చామండి. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు పెండింగ్లో ఉన్న వేతనాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అకౌంట్లో ఇవ్వాలి. ఇంకోటి రెండోది ఏంటంటే 51 జీవో రద్దు చేయాలి. ఇంకోటి ఏంటంటే మా కార్మికులకు, ఈ గ్రామ పంచాయతీ వర్కర్లకు, ప్రభుత్వ ఉద్యోగుల మా దగ్గర ప్రతి ప్రస్తుత తారీఖు రోజు మా అకౌంట్లో శాలరీలు ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మాకు కనీస వేతనం ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మా కార్మికులను పట్టించుకోవడానికి అంటే ఒకవేళ ఏదైనా ఒక యాక్సిడెంట్లు ఏదైనా అయినా కానీ వాళ్ళకు ఎలాంటి ఎక్స్గ్రేషన్ లాంటివి కానీ ఎలాంటి ఇన్సూరెన్స్లు కానీ అలాంటివి ఏం లేవు. ఇంకోటి ఏంటంటే మాకు ఈహెచ్ఎస్ కావాలి ఫస్ట్. ఎందుకంటే మా దాంట్లో పనిచేసే వాళ్ళు అందరూ సఫాయి కార్మికులు కాబట్టి వాళ్ళు మురికి కాలువ తీయడం కానీ, రోడ్లు ఊడటం కానీ, ఇంకా వేరే వేరే పనులలో ఏదైనా ఎలా యాక్సిడెంటల్గా ఏమైనా అయినా కానీ మాకు ఈహెచ్ఎస్ సౌకర్యం కావాలి. ఈ ప్రధాన డిమాండ్లతో మేము చలో హైదరాబాద్కి వచ్చేసాం.
ఓకే, గతంలో కేసీఆర్ 9,000 అవేం సరిపోతే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 18,000 జీతం నెలసరికి ఇస్తాం అని కాంగ్రెస్ సంబంధించిన నేతలు ఆ రోజు మీ టెంట వద్దకు వచ్చి మీకు మద్దతు తెలిపారు. మరి వాళ్ళు ఈరోజు అధికారంలో ఉన్నారు, మంత్రి సీతక్క కూడా మీకు మంత్రిగా వ్యవహరిస్తున్నది. ఆమెను కలిసి మరి మీరు ఏమైనా చెప్పుకునే ప్రయత్నం చేసిరా? వాళ్ళు ఎలాంటి సమాధానం ఇచ్చారు?
అనేక మార్లు మేము సీతక్క గారిని కలిసాము. కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. చూస్తాం చూస్తాం అనడం, మా యొక్క వినతి పత్రాలను తీసుకుపోయి డస్ట్బిన్లో వేయడం జరుగుతుంది. సీతక్క గారు ఈ ఎంతవరకు ఏ ఒక మీటింగ్లో కానీ ఎట్లా అఫీషియల్గా ఎలాంటి హామీలు అయితే మాకు ఇవ్వలేదండి. అందుకే
ఇప్పుడు సీతక్క గతంలో మీ దగ్గరకు వచ్చింది, మిమ్మల్ని ఓట్ బ్యాంక్ అంతా కూడా వాళ్ళ వైపు మలుచుకునే ప్రయత్నం చేసిర్రు. మరి ఇలాంటి టైంలో మీరు ఇన్నిసార్లు ధర్నాలు చేసినా కూడా పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
మీ ఇచ్చే మెసేజ్ అంటే, ఇంతకుముందు సీతక్క గారు మీ ఇదే ధర్నాలు చేస్తే అప్పుడు వాళ్ళు అధికారంలో లేరు. అలాంటప్పుడు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని అధికారాలకు తీసుకొస్తే, అధికారం తీసుకొచ్చిన 3 నెలల లోపు మీ గ్రామ పంచాయతీ వర్కర్లకు మీ కనీస వేతనం కానీ, ఇలాంటి 51 జీవో రద్దు కానీ ఇవన్నీ చేస్తామని చెప్పి మాకు హామీలు ఇచ్చేసి మా దగ్గర నుంచి ఓటు బ్యాంకులు లాక్కున్నారు. గత సంవత్సరంన్నర అవుతుంది, అవునా కానీ సీతక్క గారు ఎలాంటి అఫీషియల్గా కానీ మాకు ఇలాంటి ఏదో హామీలు ఇవ్వలేదు, మమ్మల్ని కలవడం లేదు. ఇక
ఇప్పుడు 6 నెలలుగా జీతాలు రావట్లేదు అని చెప్తున్నారు. మరి జీతాలు రాకుంటే ఎట్లా జీవనోపాధి జరుగుతుంది, ఎట్లా ఇబ్బందులు గురవుతున్నారు?
ఇంటి పక్కన వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఇప్పుడు పల్లెటూళ్ళలో అంటే ఎవరైనా ఒకళ్ళు అప్పిస్తారు, తీసుకొస్తాం, సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఇస్తాం. ఎట్లా మీరు జాబ్ చేస్తున్నా వాళ్ళు ఒక సెక్యూరిటీతోని మాకు ఎంత అడిగితే అంతే అప్పిస్తారు. అప్పులు తీసుకొచ్చుకొని ఎలా తీసుకుంటున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఇప్పుడు మా గ్రామ పంచాయతీ వర్కర్లకు ఒక్కొక్కరు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అట్లా అప్పు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుల పాలయ్యి కొంతమంది మా దృష్టిలో కొంతమంది అయితే ఇట్లా ఇలాంటి అప్పులు భరించలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందుకనే ప్రస్తుతానికి మాకు ఈ పెండింగ్ వేతనాలను చెల్లిస్తే కొంచెం వరకైనా ఊరట కలుగుతుంది.
ఓకే, మల్టీపర్పస్ విధానం వల్ల చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నాం, మమ్మల్ని వివిధ పనులకు యూజ్ చేసుకుంటున్నారు అని కూడా చెప్తున్నారు. అసలు మల్టీపర్పస్ విధానం అంటే ఏంది?
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకునేదేమనగా, మల్టీపర్పస్ అంటే అన్ని రకాల పనులు చేయడం అని జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక సఫాయి కార్మికుడు ఉంటే అతను ట్రాక్టర్ తోలాలంటే ఓన్లీ పారబట్టి మట్టి తీసేది ఊపుతాడు, అవసరం అనుకుంటే నీళ్లు తెస్తాడు, ఏదైనా చేయగలుగుతాడు. అంతేగాని ఒక ట్రాక్టర్ నడపాలంటే ట్రాక్టర్ నడిపి అతను ట్రాక్టర్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. అట్లా చాలామంది. ఒక ఎలక్ట్రీషియను పోలెక్కేయగలుగుతాడు, కానీ అతను ట్రాక్టర్ నడపాలంటే అతను అట్లా యాక్సిడెంట్ అయిపోయింది. ఒక సఫాయి
అంటే లైసెన్స్ లేకుండా ప్రభుత్వం నడపనీకి అనుమతి ఇయ్యదు కదా.
లైసెన్స్ ఇవ్వలే, లైసెన్సులు అదే ఏ లైసెన్స్ కూడా ఇవ్వలేదు గవర్నమెంట్ ఇప్పటివరకు కూడా. అలాంటి ఏమి లేదు. మాకు కనీసం ఉద్యోగ భద్రత లేదు. మాకు మల్టీపర్పస్ విధానాన్ని ఖచ్చితంగా తీసేయాలి. తీసేయకుంటే ఈ ప్రభుత్వానికి రానున్న రోజులలో చాలా హెచ్చరికలు జారీ చేస్తున్నాం ఇప్పటికే. ఒకవేళ వీళ్ళు కాక రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే, మీరు ఒకప్పుడు అధికారంలో లేనప్పుడు మాటలు మాట్లాడి గొప్పలు చెప్పుకున్నారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మాట తప్పుతున్నారు. కావున దయచేసి ఇప్పటికైనా సీతక్క దయాకర్రావు పట్టిన గతి నీకు కూడా పడుతుందని కూడా మీ హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ పట్టిన గతి కూడా రేవంత్ రెడ్డికి పడుతుంది. ఈ గ్రామ పంచాయతీ కార్మికులు తలుచుకుంటే రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ ఇవన్నీ ఉన్నాయి. కావున దయచేసి మీరు కనుక స్పందించకుంటే ప్రతి విలేజ్లో ఇల్లు తిరిగేది మేమే, అది గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు. ఇల్లు ఇల్లు తిరిగి ప్రచారం చేస్తాము, మీకు ఓటు వేయొద్దని కూడా చేస్తాము. ఒకవేళ మమ్మల్ని కడుపులో పెట్టుకుంటే మిమ్మల్ని మేము కడుపులో పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అది మీరు దయచేసి ఇప్పటికైనా మీరు స్పందించకుంటే మాత్రం ఈ 4 రోజులు చూస్తాము. మేము రేపు సమ్మె నోటీస్ ఇస్తున్నాము, 15 రోజులు ఆగాలి కాబట్టి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అది కూడా ఆగుదాము. తర్వాత ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము, ఒకవేళ మీరు స్పందించని ఎడల 19వ తారీఖు సమ్మెలకు, నిరవధిక సమ్మెలకు ప్రతి మండలాల ముందు ధర్నా చేయడం జరుగుతుంది, సమ్మె చేయడం జరుగుతుంది. మీరు ఆ సమ్మెకు మీరు ఒకవేళ స్పందిస్తేనే సమ్మె విరమిస్తాం, సమ్మె మీరు స్పందించకుంటే సమ్మె నిరవధిక సమ్మెలోకి వెళ్తాము. ఇంకొకటి ఏంటంటే జీతాలు రాక చాలామంది చనిపోయే కాడికి వచ్చింది, అప్పుల బాధలు పడుతున్నారు. ఎంత ఘోరం అంటే ఒక్కొక్కరు 50-60 ఏళ్ళు ఇంట్లో పనిచేసి చనిపోయే దశకు వచ్చారు ఒక్కొక్కరు. వాళ్ళకి ఇప్పటివరకు పిఎఫ్, ఈఎస్ఐ ఏదీ లేదు. కావున దయచేసి ప్రభుత్వాన్ని మేము ఇప్పటి కూడా విన్నవించుకుంటున్నాం. మిమ్మలను గొంతమ్మ కోరికలు మేము ఏం అడగడం లేదు. మీకు ఒక్క నెల జీతం రాకుంటే మీరు ఎట్లా అయోమయమవుతారో, మాకు 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు జీతాలు రాకుంటే మేము చావడానికి అంత అది పరిస్థితి ఏర్పడుతుంది. కావున దయచేసి
అంటే ప్రభుత్వం పల్లెలను అభివృద్ధి చేస్తున్నామని మరోపక్క చెప్తుంది కదా, ఎట్లా చూస్తారు ఇది? ఎందుకంటే అభివృద్ధి చేస్తున్నప్పుడు మీరు అక్కడ ప్రామాణికంగా పనిచేస్తుంటారు, మీకు జీతాలు రావట్లేదు అని చెప్తున్నారు.
అయితే ఈ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం తప్ప ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే జీపీ వర్కర్స్ మేము అందులో మొదటి కొమ్మలు ఏంటంటే ప్రతి విలేజ్కి మేమే అందులో మేము ముందుపడి సాఫ్ చేయడం కానీ, క్లీన్ చేయడం కానీ, ప్రతి ఒక్కొక్క ట్యాక్స్ వసూలు చేయాలన్నా ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు ఇప్పుడు. కావున దయచేసి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మాకేదో పెద్ద మా కోరికలు ఏం లేవు, మా పిల్లలను చదివించుకోవాలన్నా అప్పుల బాధతోని చాలా సతమతమవుతున్నాము. కావున దయచేసి మాకు తిండి తినడానికి కూడా, బట్ట పట్టుకోవడానికి కూడా మాకు అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, ఘోరమైన పరిస్థితిలో ఉన్నాము. కావున దయచేసి ఈ గ్రామ పంచాయతీ తెలంగాణలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీ కార్మికులను ఆదుకొని ఈ రేవంత్ రెడ్డి గారు స్పందిస్తాడని కూడా మేము కోరుకుంటున్నాం. ఒకవేళ స్పందించని ఎడల మా హెచ్చరికలు అతి ఘోరంగా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అందరి కడుపులు మంట మండుతున్నాయి, ఆకలి కేకలు అంటారు చూడు, ఆ పోరాటాలకు మేము సిద్ధమవుతున్నాం. అవన్నీ నువ్వు నేర్పినవి కూడా మాకు కూడా సిద్ధమవుతున్నాయి. నువ్వు ఎట్లా కేసీఆర్ మీద ఏ విధంగా అన్నావో అంతో ఇంతో కేసీఆర్ 8,500 చేసి మళ్ళీ 1000 రూపాయలు దిగిపోయే ముందు చేసిండు. నువ్వు వచ్చి నువ్వు చేసింది కూడా ఏం లేదు, మమ్మల్ని బొంద పెట్టడానికే ప్రయత్నం చేస్తున్నావు తప్ప నువ్వు ఏం చేస్తలేవు. కావున దయచేసి మీరు మమ్మల్ని ఎంత అనగదొక్కుతారో మిమ్మల్ని కూడా మేము అనగదొక్కడానికి సిద్ధంగా ఉన్నామని ఈ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అంటే అనేక సార్లు మీరు ఇట్లాంటి నిరసనలు తెలిపారు, ధర్నాలు చేసిర్రు, ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడ దిగచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇలాంటి టైంలో మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా త్వరలో రాబోతున్నాయి. ఇంపాక్ట్ ఏమైనా ఉంటుంది అనుకోవచ్చా?
100% ఉంటుందండి. ఎందుకు ఉండదండి? వాళ్ళు ఇప్పటి వరకు వచ్చి కూడా స్పందించి కనీసం మేము మీ గ్రామ పంచాయతీ కార్మికుల సీతక్కకు ఒక 20 సార్లు మెమోరియల్ మేము జారీ చేసినాము, అక్కడికి వెళ్ళినాము, సీతక్కను బదిలాడితే సరేనండి చేస్తామండి, మా రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారండి, అతను ఆయన ఇప్పటి వరకు కూడా ఏం కాదండి, మీ మీద మంచి ఆలోచన ఉన్నాయని ఒక గొప్పలు చెప్తుంది, కానీ దాన్ని ఆచరణలో పెట్టే కార్యక్రమం అయితే చేయట్లేదు. కావున దయచేసి ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ స్పందించాలని కోరుకుంటున్నాము. దీన్ని ఇప్పటికైనా మీరు చాలా సీరియస్గా తీసుకొని మమ్మల్ని ఆదుకోవాలని కూడా.